ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణములో 24వ భాగంలో ముందుగా నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవానుని ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని, ఆ మోక్షనారాయణుడు మోక్ష బ్రహ్మ మహాపితృనారాయణుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో తెలిపినటువంటి ఈ గరుడ పురాణం యొక్క రహస్యాతి రహస్యమైనటువంటి విషయములను యథార్థముగా మనము ఆ స్వామి యొక్క కరుణ చేత ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఈ రోజున మనం 2-3 రోజుల నుంచి గాయత్రి మహామంత్రం యొక్క మహిమ, ఆ విష్ణు భగవానుడు గాయత్రి మంత్ర క్రమము గురించి ఆ గరుత్మంతంతో తెలియజేయడం, ఆ మంత్ర మహిమ, సర్వగాయత్రి మహామంత్ర మహిమ తెలుసుకుంటూ దానిలో భాగంగా స్త్రీలు కూడా గాయత్రి సాధన చేయవచ్చు అనేటువంటి విషయముల మీద మనం అవగాహన చేసుకుంటున్నాం ఆ అమ్మ యొక్క దయ వలన అని తెలియజేస్తూ, ఈ రోజున ఆ తదుపరి అంశములను ఆ జగన్మాత నాకు తెలిపినటువంటి విధంగా నేను తెలియజేస్తున్నాను అని మరొక్కసారి ఆ జగన్మాత కృపా కటాక్షములకు సదా శరణాగతి కోరుకుంటూ ఈరోజు కొన్ని అంశములను చెప్పడం జరుగుతోంది. ఆత్మ స్వరూపము స్త్రీ కాదు, పురుషుడు కాదు. మనం సాధారణంగా ఆత్మ అంటూ ఉంటాం. ఆత్మ ఎవరు? ఆత్మకు చావు పుట్టుకలు లేవు, దేహమునకు మాత్రమే చావు పుట్టడము ఉన్నది. ఆత్మకు శుద్ధ చైతన్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, నిత్య సత్య శుద్ధ స్ఫటిక సంకాశం ఉన్నట్టుగా అలా ఎప్పుడు కూడా ప్రకాశించేటువంటిది, నిత్య చైతన్యముతో కూడుకుని ఉన్నటువంటిది ఆత్మ. ఆ ఆత్మ స్వరూపము స్త్రీ స్వరూపము కాదు, పురుష స్వరూపము కాదు. అది విశుద్ధమైనటువంటి బ్రహ్మజ్యోతి యొక్క అగ్ని కణం మన సాధనా క్షేత్రంలో స్త్రీలు పురుషులు అనేటువంటి భేదము లేదు. సాధన చేసేటువంటి వాడు తాను పురుషుడా లేక స్త్రీగానా కాక ఆ సాధకుడుగానే భావించాలి. స్త్రీ స్వరూపంలో సాధన చేస్తూ ఉంటారు, పురుష స్వరూపంలో కూడా సాధన చేస్తూ ఉంటారు. ఎవరికి వారు వారి ఆత్మజ్ఞానం కోసం, ఆత్మోన్నతి కోసం, ఆత్మను ఉద్ధరించుకోవడం కోసం ఆ సాధన చేసేటువంటి వాడు, ఆ సాధకుడు ఒక సాధకుడుకు మాత్రమే, సాధకుడుగా మాత్రమే తన్ను తాను భావించాలి తప్ప అక్కడ స్త్రీ స్వరూపమును కానీ లేదా పురుష స్వరూపమును కానీ భావించేటువంటి అవకాశమే లేదు. సాధనా క్షేత్రంలో ఆత్మదేవునికి, ఆత్మలన్నింటికీ కూడా ఒకే విధమైనటువంటి సమానమైనటువంటి అవకాశం ఉన్నది. మరి పురుషుడి మీద చెడ్డ వాతావరణం, వ్యవహారము యొక్క నీడ పడుతుంది. ఆర్థికమైనటువంటి ఒత్తిడుల యొక్క కారణం చేత, అనేకమైనటువంటి మానసిక సంఘర్షణల చేత, వ్యవహారాల చేత, సాంసారికములో ఉండేటువంటి ఆ బాధల చేత పూర్వజన్మ ప్రారంభ సంచిత వర్తమాన ఆగామి కర్మ, ఆ కర్మ ఫలము చేత ఆ అనేకమైనటువంటి ఒత్తిడుల యొక్క కారణంగా ఆ దొంగతనములు, అవినీతికి కూడా అనేకమైన దుష్కార్యములు చేయడానికి అవకాశములు ఉంటూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా ప్రతి ఇంట్లో కూడా స్త్రీలు వారి వారి యొక్క కార్యకలాపాలలో ఈ అవకాశములు తక్కువ. వారు ఎప్పుడు కూడా నిత్యంగా సేవ చేసేదానికి ఆ సేవకు వారికి అవకాశం అధికంగా ఉంటుంది. మరి ఈ దొంగతనములు, మోసములు, కుట్రలు, ధూర్తత, అణిచివేయడము, నిష్ఠూరత, అహంకారము, నిగ్రహం లేకపోవడం, సత్యం చెప్పకుండా అసత్యమని చెప్పడం, వ్యసనపరుడే ఉండడం, ఈ దుర్గుణములన్నీ కూడా పురుషుల్లో ఉన్నట్లుగా స్త్రీలలో అంత ఉండవు అని చెప్పక తప్పదు. కలియుగ ప్రభావం చేత అనేకమైనటువంటి నాగరికతలను మనం అలవాటు చేసుకున్నటువంటి కారణం చేత ఫ్యాషన్లు, అమర్యాద, కటుత్వము, సోమర్తనము వంటి చిన్న చిన్న దుష్కార్యములు స్త్రీలలో ఉండవచ్చు. ఈ కారణముల చేత పురుషుల కంటే స్త్రీలలో ఎక్కువగా ధార్మిక తత్వాలకు అవకాశం ఉన్నది, వారు సాధన చేయగలరు అని మన ఇతిహాసముల ద్వారా, పురాణం ద్వారా తెలియబడుతుంది. మరి మన ఇంటిలో పూజ, ఆరాధన, నియమ ప్రకారం కూడా ఈ స్త్రీలు కూడా చేయగలుగుతున్నారు. అనేక వ్రతముల ద్వారా అనేక నోములు ఆచరిస్తున్నారు. అనేక పండగలలో, పూజాది కార్యక్రమాలలో, వ్రతములలో వారు పూజని, ఆరాధనని నియమనిష్టలతో ఆ నియమ ప్రకారంగా చేయగలుగుతున్నారు. అందుచేత ఆ స్త్రీలందరూ కూడా ఈ యొక్క సాధన చేయడం చేత వారి పిల్లలపై కూడా ఈ సంస్కారములను చక్కగా పడేటట్లుగా చేయగలుగుతున్నారు. అందుచేత పురుషుల వల్లే స్త్రీలు కూడా ఈ గాయత్రి మాత యొక్క ఆ గాయత్రి, ఆ తల్లి అయినటువంటి నగాయత్రియా పరమంత్రం నమాతు పరదైవతాం అన్నట్టుగా ఆ తల్లి అయినటువంటి గాయత్రి యొక్క ఒడిలోకి పోవడానికి, ఆమె కొంగు పట్టుకోవడానికి, ఆమె యొక్క చలిపాలు త్రాగడానికి స్త్రీలకు పూర్తి అధికారము ఉన్నది. అందుచేత స్త్రీల సంకోచమును, సంశయములను వదిలి ప్రసన్నతతో, భక్తితో, శ్రద్ధతో గాయత్రి మహామంత్ర సాధన ఉపాసన చేయాలి. ఈ కలియుగంలో ఎంతో అవసరము. వారి వారి కుటుంబములను, అంతేకాకుండా సమాజమునకు, సంఘమునకు, దేశమునకు, మన జాతికి కూడా మంచి పనులు ఆచరించడానికి, మంచి భవిష్యత్తు ఏర్పడడానికి వారికి కలగబోయేటువంటి సంతతి ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి వారు తప్పనిసరిగా ఈ గాయత్రి ఉపాసన చేసి తీరాలి. ఈ కలియుగంలో ఇది ప్రాధాన్యమైనటువంటి విషయము. అంతేకాకుండా వారు కూడా ఈ భవబంధనాలు కూడా ఈ మంత్ర సాధన వల్ల తెగిపోతాయి. ఈ జన్మ మరణముల యొక్క చక్రము అంతమవుతుంది. జీవన్ముక్తికి, స్వర్గ శాంతికి కూడా, ఆత్మోన్నతికి కూడా అధికారి అవుతుంది. అలా ఆచరించినటువంటి స్త్రీ తన పుణ్య బలం చేత, ఆ పుణ్య బలంతో తన కుటుంబ సభ్యులకు ఆరోగ్య సౌభాగ్యములు అందించగలిగేటువంటి శక్తి కలిగిన అవుతుంది. అందుచేత గాయత్రీదేవిని ఆశ్రయించి స్త్రీ పేరులోనే దేవి కాక నిజంగానే దేవి అవుతుంది. ఆ మాత యొక్క ఒడిలో చేరినట్లయితే, ఆ మంత్ర సాధన చేసినట్లయితే, ఆ మంత్ర సాధన యొక్క పుణ్యబలం చేత ఆమె కూడా ఆ గాయత్రి దేవి తత్వాన్ని తప్పకుండా పొందగలుగుతుంది అని తెలియజేస్తూ, అనేక మంది ఆధ్యాత్మిక తత్వవేత్తలు చెప్పేది ఏమిటి అంటే, పురుషుల కంటే కూడా స్త్రీలు గాయత్రి ఉపాసన వల్ల లాభం ఎక్కువ పొందగలుగుతారు. ఎందుకంటే తల్లికి స్వభావతః కొడుకుల కంటే ఆ కుమార్తెల యందే ఎక్కువ మమకారం, సమాజంలో ఉదారత కూడా వారి మీద ఉంటుంది, ఎక్కువ ప్రేమతత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ప్రాచీన కాలంలో అనేక మంది ఉన్నత స్థాయి సాధకులైనటువంటి స్త్రీలు కూడా ఉన్నారు అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. తమ యొక్క సాధనా తపస్సులో అనేక మంది మహాపురుషులకు జన్మనిచ్చినటువంటి పుణ్యస్త్రీలు ఉన్నారు మన పురాణంలో. తపస్విని అయినటువంటి అదితి వామనుడికి జన్మనిచ్చింది కదా. మహాతపస్వి అయినటువంటి అదితి వామనమూర్తికి జన్మనిచ్చింది. కౌశల్యాదేవి యొక్క ఒడిలో శ్రీరామచంద్రుడు ఆడుకోలేదా? సమస్త దేవతల యొక్క జనని అదితి యొక్క మాతయే కదా, అదితి మాతయే కదా. భగవతి కాత్యాయని, ఆ కాత్యాయని దేవి అయినటువంటి ఆ భగవతి అసురులపై రాక్షసులపై విజయం సాధించింది కాదా? అది నిజం కాదా? మాతా శతరూప గర్భం నుండి ఆ యొక్క మానవ ప్రాణం ఉద్భవించింది అనేది సత్యం కాదా? ఇంకా బ్రహ్మవాది అయినటువంటి ఘోష కాక్షీవాను ఋషికుమార్తె కాదా? కుష్ఠరోగం కలిగింది. ఆమె తపస్సు చేసి అశ్విని కుమారుల దేవతలను ప్రసన్నం చేసుకుని ఆరోగ్యము, విపులమైనటువంటి విద్యను ప్రాప్తించుకున్నటువంటిది సత్యము. అలాగే మహర్షి అయినటువంటి కర్దముని యొక్క ధర్మపత్ని దేవహూతి తపస్వీ జీవనం గడిపి కపిల మహర్షికి జన్మనిచ్చింది కదా. అలాగే మహర్షి అయినటువంటి మేధాతిథి యొక్క కుమార్తె అయినటువంటి అరుంధతి తపసారణ్యంలో తపస్సు చేసి వశిష్ఠుని వంటి యోగమూర్తిని భర్తగా పొంది సశరీరంగా అంబరము అమరము అయింది నిజం కాదా? మహర్షి అయినటువంటి అత్రి వంశరాజులైనటువంటి ఆ బ్రహ్మవాదిని మహావిదుషి విశ్వవార ఋగ్వేదం 5వ మండలం 2వ అనువాహిని యొక్క 18వ 6 రుక్కులు కూడా మంత్రదస్త అయినటి మాట సత్యం కాదా? అలాగే తపస్వి అయినటువంటి ఆపాల ఇంద్రుని ప్రసన్నం చేసుకుని మహాతపస్విని ఆవిడ. ఆ తపస్సు అయినటువంటి అపాల ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని అసాధ్య రోగము నుండి ముక్తిని పొందడమే కాక బ్రహ్మజ్ఞానమును కూడా పొందింది. అలాగే అధిక కాలం అవివాహితగా ఉన్నటువంటి తపతి తపస్సుకు ప్రసన్నుడై మెచ్చి స్వయంగా నారాయణుడి ఆమెను వివాహం చేసుకున్నాడు. అలాగే అభ్రుణ ఋషి కుమార్తె వాక ఋగ్వేద సంహిత అయినటువంటి ఆ దశమ మండలం 125వ దేవీ సూక్తం యొక్క 8 మంత్రములకు కూడా ఋషి అయి వాగ్దేవిగా కొనియాడబడింది అని మనకు పురాణంలో తెలియజేయబడుతుంది, వేదములలో. అలాగే దశమ మండలంలో ఉండేటువంటి ఆ యొక్క ఋగ్వేదంలో ఉన్నటువంటి ఆ దశమ మండలంలో ఉన్నటువంటి ఆ 85వ సూక్తంలో ఉన్నటువంటి రుక్కుల యొక్క ఆ రుక్కులంట మంత్రములను, ఆ రుక్కుల యొక్క ఋషి దేవత అయి ఋషి అయి బ్రహ్మవాదిని సూర్య శ్రేయస్సును పొందింది అని మనకు తెలుసు. బ్రహ్మవాదిని యొక్క ఆ బ్రహ్మవాదిని అయినటువంటి ఆ రోమేశ ఋగ్వేదం ప్రథమ మండలము 126వ సూక్తం యొక్క 7 రుక్కులకు కూడా ద్రష్ట ఆవిడే. ఆ ద్రష్ట అయి ఋషి అయింది. బృహదానందక ఉపనిషత్తులు యాజ్ఞవల్కుడు గార్గల సంవాదం ప్రసిద్ధి చెందింది అని కూడా మనం వింటూ ఉంటాం. అలాగే బ్రహ్మవాదిని సులభారాజా జనకుని వంటి తత్వజ్ఞాని యొక్క అనేక భ్రాంతులను కూడా, అనుమానమును, సంశయములను కూడా ఆ జనక మహారాజుకు తొలగించింది. అలాగే మనుపుత్రికైనటువంటి ఇడ యజ్ఞానం కాశిని అనేటువంటి బిరుదుతో అలంకరించబడింది. అది మన ఇతిహాసంలో ఉన్నటువంటిదే. అలాగే భరద్వాజ మహర్షి యొక్క కుమార్తె అయినటువంటి ఆ శృతావతి తపస్విని సిద్ధ శాండిల్యుల యొక్క పుత్రిక శ్రీమతి వేదవిత్ శివ, అలాగే స్వధా పుత్రికైనటువంటి వజ్జున ధారణి మొదలైనటువంటి అనేక మంది వేదజ్ఞులైనటువంటి మహిళల యొక్క వర్ణన మనకి మహాభారతంలో లభిస్తుంది. అలాగే శంకర దిగ్విజయంలో ఆ భారతీదేవి అనేటువంటి మహిళతోటి సనాతన ధర్మమునకు శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని చెబుతూ ఉంటాం. జగద్గురు అయినటువంటి ఆ ఆదిశంకరులతోటి ఆ భారతీదేవి అనేటువంటి మహిళ శంకరులతోటి శాస్త్రార్థము చేసినట్లుగా మనకు తెలియబడుతుంది. అలాగే వ్యోమ సంహితలో ఈ విధంగా చెప్పబడింది. స్త్రీలకు వేదాధ్యయనం, వైదిక కర్మకాండలు చేసేటువంటి అధికారము ఊర్వశి, యమి, శచి మొదలైనటువంటి వారి వల్లనే కూడా ఉన్నది అని వ్యోమ సంహితలో కూడా తెలుపబడింది. ఇంకా యమస్మృతిలో కూడా ఈ విధంగా చెప్పబడింది. స్త్రీలకు వైదిక కర్మకాండల వలన బ్రహ్మ విద్యా ప్రాప్తికి పురుషుల వల్లనే అధికారము ఉన్నది అని యమస్మృతిలో కూడా తెలియజేసినారు. వాల్మీకి రామాయణంలో కౌశల్య, కైకేయి, సీత, తార మొదలైనటువంటి స్త్రీలు స్వయంగా సంధ్యా ఉపాసన, హవనము చేయుట, స్వస్తివాచనము వంటి వేదమంత్రములను పఠనం చేయడం కూడా వర్ణించబడి ఉన్నది అనే మాట సత్యమని ఈ సందర్భంలో మనం చెప్పక తప్పదు. అలాగే వశిష్ఠ స్మృతిలో కూడా ఏ విధంగా చెప్పినారు అంటే, ఒకవేళ స్త్రీ యొక్క మనస్సులో భర్త పట్ల ఏదైనా దుర్భావం కలిగినట్లయితే, పాప చింతన కలిగినట్లయితే, ఆ పాప మనకు ప్రాయశ్చిత్తం కొరకు 108 సార్లు ఈ గాయత్రి మహామంత్రమును జపించడితే ఆ స్త్రీ పవిత్రరాలు అవుతుంది అని చెప్పినటువంటి మాట సత్యం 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 న సంశయ. ఇంకా మనకందరికీ తెలిసినటువంటి సావిత్రీదేవి తన తపోబలం చేత సతీ సావిత్రి అనేటువంటిగా మనం చెబుతూ ఉంటాం. ఆ సావిత్రి తన యొక్క నిష్ఠా భక్తి చేత, తపోబలం చేత తన భర్త సత్యవంతుని కూడా పునర్జీవితుణ్ణి చేయగలిగిన మాట మనకందరికీ కూడా తెలుసు. సుమతి తన భర్త మరణిస్తే సూర్యోదయాన్ని ఆపింది. అందుచేత ఆ సుమతి అనేటువంటి ఆ స్త్రీ సాధ్వీమని తన భర్తను మరణించిన తర్వాత సూర్యోదయాన్ని ఆపింది కాబట్టి ఆ సూర్యోదయాన్ని ఆపగా దేవతలే దిగివచ్చి ఆ సుమతి యొక్క భర్తను బతికించి అతన్ని మృత్యుంజయునిగా చేసిన మాట మనందరికీ కూడా తెలుసు. అలాగే నలుని యొక్క భార్య అయినటువంటి దమయంతి, నలమహారాజు, ఆ నలమహారాజు యొక్క భార్య అయినటువంటి దమయంతి దేవి తనను బాధిస్తూ ఉన్నటువంటి బోయవాడిని శాపంతో భస్మం చేసింది. అలాగే మదాలస తన ఆత్మబలం చేత తన పుత్రులను గొప్ప మహాపురుషులుగా చేయగలిగింది పుణ్యబలం చేత అని చెప్పక తప్పదు. అలాగే వైశాలిని, బేహూల, చింత, శైవ్య, కాంతిమయి, పింగళ, సునీత, సురమ, శ్రీమంతిని, ధర్మవ్రత, శీల ఇత్యాది మహాపుణ్య స్త్రీలందరూ కూడా, ఆ మహిళలందరూ కూడా ఆత్మబలం గురించినటువంటి కథలు ప్రసిద్ధి చెందాయి. అవి మనం వింటూ ఉంటాం. అలాగే ధృతరాష్ట్ర యొక్క భార్య అయినటువంటి గాంధారి, ఆ గాంధారి నేత్రాలలో ఎంత తేజస్సు ఉన్నది అంటే ఒక్కసారి ఆ దృష్టిపాతం చేత ఆ కుమారుడైనటువంటి ఆమె యొక్క కుమారుడైనటువంటి దుర్యోధనుని యొక్క శరీరము వజ్ర సమానమైపోయిన మాట మన మహాభారతంలో కనబడుతుంది. ఆ గాంధారి పుణ్యస్త్రీ, పతివ్రత శిరోమణి. అంతే ఆ గాంధారి ఒక్కసారి ఆమె యొక్క కుమారుడైనటువంటి ఆ దుర్యోధన్ని ఒక్కసారి దృష్టిపాతం చేయడం చేత ఆ కుమారుడు అయినటువంటి ఆ దుర్యోధనుడు వజ్ర శరీరుడైన మాట మనం తెలుసుకోగలుగుతాం మహాభారతంలో. అలా ఉపాసన మనుష్యుని యొక్క సమస్త పాపములను కూడా నశింపజేస్తుంది. ఆత్మకి స్త్రీ రూపము లేదు, పురుష రూపము లేదు. కాబట్టి అందరూ ఈ గాయత్రి మహామంత్ర సాధన చేయవచ్చు అని మనము చెప్పక తప్పదు. అలా అంతేకాకుండా అనేక మంది వేశ్యలు నిజమైనటువంటి సాధనతోటి ఆ పరమబల ప్రాప్తిని పొందగలిగారు. అంటే దాని అర్థం ఏమిటంటే ఆత్మ కళ్యాణంతో పాటు సద్బుద్ధి, సద్భావన, సహకారము ఉండాలి. సుమతి యొక్క లాభం గాయత్రి ద్వారా ప్రాప్తిస్తాయి. ఇవన్నీ ఎలా వస్తాయి ఆత్మ కళ్యాణంతో పాటు అంటే సద్బుద్ధి కలిగి ఉండాలి, సద్భావనాపరుడై ఉండాలి, సహకారం చేసేటువంటి వాడై ఉండాలి. అప్పుడు ఆ సుమతి యొక్క లాభము ఆ గాయత్రి మంత్రముల ద్వారా ప్రాప్తిస్తాయి. అసహనము, క్రోధము, కలహ స్వభావము, లోపల కృషించుట వంటి స్వభావములు కనుక ఉన్నట్లయితే వారిలో ఆశ్చర్యజనకమైనటువంటి పరివర్తన కలిగింది. కొద్ది రోజుల్లోనే నవ్వుముఖము, ప్రసన్న చిత్తము, మధుర స్వభావము కలవారుగా అయిన వారు అవుతారు అని ఆ గాయత్రి ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు చేయరాదు, ఎప్పుడు చేయాలి అనేటువంటి నియమములను వారు పెద్దల ద్వారా, గురువుల ద్వారా తెలుసుకుని ఈ గాయత్రి మహామంత్ర సాధన స్త్రీలు కూడా కలియుగంలో చేయాలి అనేటువంటి ఒక మంచి మాటను ఈ గరుడ పురాణాంతర్గతమైనటువంటి గాయత్రి క్రమం యొక్క విషయములను తెలియజేస్తూ ఈ సందర్భంలో తెలియజేయడం జరుగుతుంది. మరి ప్రతి నెల ఆ ఋతుస్రావంలో ఉండేటువంటి కాలంలో ఆ మహిళలు మహిళ సమయంలో, ఆ నెలవారీగా వచ్చేటువంటి మహిళ సమయంలో కానీ, ప్రసన్న ప్రసూతి చెందేటప్పుడు బిడ్డలను కనేటువంటి సమయంలో ఉండేటువంటి ఆ ప్రసవకాల సూతకంలో కానీ గాయత్రి ఉపాసనను విధిపూర్వకంగా చేయకూడదు. మనస్సులోనే లోపల స్మరణ చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. ఉచ్చారణపూర్వకంగా అంటే పదవులతో ఆ శబ్దములను బయటికి పలికి అప్పుడు ఆ కాలంలో జాతాశౌచం, అలా ఇంట్లో ఎవరైనా పుట్టినప్పుడు మైలు కలుగుతుంది, అది జాతాశౌచం అంటాం. ఎవరైనా పోయినప్పుడు, మన ఇంట్లో మరణించినప్పుడు అప్పుడు కలుగుతుంది, అది మృతాశౌచం అంటాం. పక్షి కాలములు అలాగే ప్రతి స్త్రీ కూడా ఋతువతి అయినటువంటి ఆ 4 రోజులు కూడా ఈ గాయత్రి మహామంత్రమును మనస్సులో మాత్రమే ధ్యానం చేసుకోవాలి, బయటకు ఉచ్చరించరాదు అని ఈ గరుడ పురాణం ద్వారా కూడా మనం తెలియజేస్తున్నాము. ఎవరికి వారు ఈ పూర్తి మంత్రముగాను రాదు వారందరూ కూడా కొంతవరకు ఓం భూర్భువః స్వాహ అని ఆ పంచాక్షరితో కూడా గాయత్రి మంత్రం చేసుకునేటువంటి విధానం ఉన్నది. ఓం భూర్భువః స్వాహ, దీన్ని పంచాక్షరి గాయత్రి మంత్రం అని అంటారు. ఈ రకంగా కూడా గాయత్రి మహామంత్రం చేసుకోవచ్చు. కానీ పెద్దల ద్వారా తెలుసుకుని అవకాశం ఉన్నటువంటి వారు పూర్తి గాయత్రి మహామంత్రం కానీ సర్వతీర్థ గాయత్రి మంత్రం కానీ చేయవచ్చు. ఒకవేళ అలా అవకాశం లేనటువంటి వారు ఇప్పుడు తెలిపినటువంటి ఓం భూర్భువః స్వాహ అనేటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని కూడా పంచాక్షరి గాయత్రి మంత్రంతో కూడా సాధన చేయగలరు. మరి ఇంకా ఏం చేయవచ్చు అని అడిగితే వీలున్నటువంటి వారు గాయత్రి చాలీసాని పాడుకోవడం, చదవడం, అలా స్త్రీలకు విశేషంగా ఉపయోగకారి అవుతుంది. వారు ఆరోగ్యవంతులు అవుతారు, వారి యొక్క బుద్ధి వికసిస్తుంది, వారి యొక్క మేధస్సు, వారి యొక్క ఆత్మోన్నతి వైపు ప్రయాణం చేస్తుంది. వివేకాన్ని కలిగించేటువంటిది, బుద్ధిని ప్రేరేపించేటువంటిది, మంచి వాక్కుని కలిగించేటువంటిది, మంచి జ్ఞానం ఇచ్చేటువంటిది. అలా మనోయోగ సాధనకు ఉపయోగపడి వారికి, వారి కుటుంబములకు, వారి సంతతికి, రాబోయేటువంటి తరములకు కూడా ఈ సాధనా మార్గము వాళ్లకు ఆలంబన కలిగి వారు మంచి అనుభూతిని చెంది అనుభవమైనటువంటి ఆత్మోన్నత వైపు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది అని మరొక్కసారి మరొక్కసారి తెలియజేస్తూ ఈ గాయత్రి మహామంత్రం ద్వారా అందరూ కూడా తరింతులుగాక అని ఈ సందర్భంలో ఆ విష్ణు భగవానుని యొక్క మృదు మధురమైనటువంటి ఆ యొక్క శబ్దములను గరుత్మంతంతో తెలియజేసేటువంటి ఆ గాయత్రి క్రమంలో ఉండేటువంటి మధురమైనటువంటి ఆ వాక్యములను ఆస్వాదించాలని అందరూ కూడా అనుభూతి చెంది సత్చక్రములను ఛేదించుకుని కుండలిని యోగ సాధన వైపు ప్రయాణం చేసి వారు వారు అనుభూతి చెందాలని మరొక్కసారి కోరుకుంటూ గాయత్రి మంత్ర సాధనే సర్వమంత్రముల యొక్క సాధన, సర్వదేవతా సాధన కూడా అవుతుంది అని తెలియజేస్తూ ఈ గరుడ పురాణం ద్వారా ఇటువంటి మహత్తరమైనటువంటి అంశములను విష్ణు భగవానుడు గరుత్మంతునికి తెలియజేయడం కాదు, మనకి కూడా అనేకమైనటువంటి అంశములు తెలుస్తున్నాయి అని ఈ గరుత్మంతునికి సదా నమస్కరిస్తూ మోక్షనారాయణ యొక్క అనుగ్రహం మనందరికీ కలగాలని నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.